అధ్యక్ష అశోక్ బాబు గారు బీటీ నాయుడు గారు లక్ష్మణరావు గారు మాట్లాడారు అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే విద్యా కాను ఇరవై ఒకటి ఇరవై రెండులో నలభై ఆరు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఏడు వందల తొంభై ఐదు మంది విద్యార్థులకి విద్యార్థులు ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చే గల అది ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల మంది విద్యార్థులకి తగ్గిపోయింది అధ్యక్ష అంటే అడ్మిషన్స్ దాదాపు ఏడు లక్షల తొంభై వేల పైచీలకు తగ్గిపోయారు అధ్యక్ష కానీ ఖర్చు మటుకు రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెరిగింది అధ్యక్ష విద్యా కానుక్క కింద ఇరవై ఇరవై ఒకటి ఇరవై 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 ఒకటి అకాడమిక్ ఇయర్లో పర్ స్టూడెంట్ పదిహేను వందల ముప్పై రూపాయలు ఖర్చు పెట్టాం ఇరవై ఒకటి ఇరవై రెండులో పదిహేడు వందల ఏడు ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల ఇరవై తొమ్మిది రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఏడు వందల రూపాయలు పర్ స్టూడెంట్ విద్యా కానుక కింద ఖర్చు పెట్టాం ఇక్కడ మనం చూస్తే అధ్యక్ష జనరల్ గా ఆగస్ట్ మాసం అంటే వచ్చే సంవత్సరానికి ఈ ఆగస్ట్ లో ఈ ఈ ప్రొక్యూర్మెంట్ అండ్ సప్లై స్కూల్ కిట్స్ మొదలవుతున్నాయి అధ్యక్ష ప్రధానంగా ఏంటంటే ఏ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు గ్రోత్ ఉంటుందా లేదా అనేది ఫోర్త్ ఆఫ్ ఫోర్త్ వీక్ ఆఫ్ ఆగస్ట్ మనం కనుక్కుంటాం దాని తర్వాత అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ అన్ని చేసి అక్టోబర్ లో టెండర్ ఫ్లోట్ చేస్తాం దాని తర్వాత నెగోసియేషన్స్ అంతా చేసి వర్క్ ఆర్డర్స్ జనవరిలో ఇష్యూ చేసి మన పిల్లలు స్కూల్కి విద్యార్థులు స్కూల్కి వెళ్ళే సమయానికి కిట్స్ రెడీగా పెడతారు దట్ ఈస్ ద ప్రాసెస్ అంటే గత ప్రభుత్వానికి చాలా సమయం ఉంది కానీ గత ప్రభుత్వం ఏం చేసింది అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చే గల ఏకపక్షంగా బిజినెస్ రూల్స్ పాటించకుండా ఎలాంటి ఫైనాన్స్ ఫైనాన్స్ కంకరెన్స్ లేకుండా ఆర్డర్స్ జారీ చేసింది ఇది వాస్తవం నాకు తెలియలేదు అధ్యక్ష ఈ రోజు తెలుసుకునే పెద్దలు ప్రశ్నిస్తే వాసన ఇది ఈ రోజు బయటకు వచ్చింది తర్వాత నేను లోపలికి వెళ్తే పదిహేను వందల ముప్పై రూపాయలు పర్ స్టూడెంట్ ఖర్చు పెట్టేది ఎందుకు రెండు వేల ఏడు వందల రెండు రూపాయలు అయిందంటే అధికారుల దగ్గర నుంచి సరైన సమాధానం అంటే నేనైతే ఆ సమాధానం సంతృప్తి చెందలేదు అది మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ దాంట్లో భాగంగా షూస్కి వచ్చే గల సైజ్ మిస్ మ్యాచ్ అనేది ఉంది అధ్యక్ష జనరల్ గా అంటే పిల్లలు పెరిగే వయసు కనుక కొంచెం మిస్మ్యాచ్లు ఉంటాయి కాదని నేను అనట్లేదు అది అదే స్కూల్లో కానివ్వండి మండల్ స్థాయిలో జిల్లా స్థాయిలో రీప్లేస్మెంట్ ఆప్షన్ ఇచ్చాం సో ఆ ప్రాబ్లం కొంచెం ప్రాబ్లం లేకుండా చేస్తాం బ్యాగ్స్కి వచ్చి గ నాణ్యత లేదనేది పెద్దలు చెప్పారు అది ఫీల్డ్ లో కూడా కంపెడింది చాలా ఆర్టికల్స్ కూడా దీనిపైన వచ్చినాయి దాంట్లో రెండు విషయాలు ఒకటి గత ప్రభుత్వ అనాలోచన వల్ల బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అని ఇంగ్లీష్ మీడియం అన్నారు అలానే ఇంగ్లీష్ మీడియం కమిట్ అవ్వలేదు అధ్యక్ష సో ప్రతి టెక్స్ట్ బుక్స్ ఒక పక్కన తెలుగు ఉంది ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది అంటే వెయిట్ పెరిగింది అధ్యక్ష పిల్లలు పది పది నుంచి పన్నెండు కేజీలు కానీ ఎక్కువ బరువు మోయకూడదు అనేది చాలా క్లియర్ రూల్స్ ఉన్నా దాదాపు ఇరవై కేజీలు మోస్తున్నారు బరువు దానికి కారణం ప్రధానమైన కారణం బైలింగ్ టెక్స్ట్ బుక్స్ సో ఈ బైలింగల్ టెక్స్ట్ బుక్స్ ఏం చేయాలనేది కూడా మేము డిస్కస్ చేస్తున్నాము అంటే ఎట్లా తీసుకెళ్ళాలి ఇది ముందలకి అనేది మేము డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష యూనిఫామ్స్ వచ్చే గల స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్ నుంచి పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా పెండింగ్ ఉన్నాయి ఫైనాన్స్ మంత్రి గారు నా పక్కనే కూర్చున్నారు సో గౌరవ మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా త్వరలోనే ఈ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఏదైతే పెండెన్సీ ఉందో అది ఇవ్వాలని కోరుతున్నాం తప్పనిసరిగా మేము అవసరత యుద్ధం చేసి ఆ నిధులు తీసుకొచ్చి అంటే ఎవరైతే స్టిచ్చింగ్ చేస్తారో అది ఆ తల్లిదండ్రులకి ఆ ఛార్జెస్ కూడా అందజేస్తారు అధ్యక్ష అంతేకాకుండా నాకు ఇచ్చిన వివరంలో థర్డ్ క్వాలిటీ చెక్ అని చేసామన్నారు నేనైతే సంతృప్తి చెందట్లేదు ఆ థర్డ్ క్వాలిటీ చెక్తో చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది నాణ్యత అందించాల్సిన అవసరం ఉంది అది మా ప్రభుత్వం చేస్తున్న అధ్యక్ష దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు సో టెండర్లు లేకుండా సరైన ప్రక్రియ పాటించలేదు కనుక దీనిపైన తప్పనిసరిగా నేను ఎంక్వైరీ చేస్తాను సభ్యులందరూ అడిగే దీనిపైన ఎన్క్వైరీ చేస్తాను కఠినంగా నేను వివరిస్తాను ఏ ఏ స్కెడ్యూల్ అయితే గతంలో మేము పబ్లిష్ చేసాం దాన్ని నేను పాటిస్తాను మళ్ళీ అధ్యక్ష దీనికి పార్టీ రంగులు కూడా అవసరం లేదు అధ్యక్ష గతంలో బెల్ట్ పైన పార్టీ రంగులు బ్యాగుల పైన పార్టీ రంగులు అన్ని అవసరం లేదు అధ్యక్ష ఇన్ఫాక్ట్ ఇన్ఫాక్ట్ నేను డిపార్ట్మెంట్ నేను అడిగాను అధ్యక్ష అసలు స్కూల్ యూనిఫామ్ డిజైన్ ఎలా వస్తుంది కలర్స్ ఎలా చేయాలి దానికి డెఫినెట్లీ సైన్స్ ఉంటుంది మీరు తెలుసుకోండి ముందర తర్వాత కూర్చుందాం కానీ ఇక్కడ రాజకీయాలు వద్దండి తెలుగుదేశం పార్టీ ఉంది కనుక పసిపాద్దామని అలాంటి ఆలోచన మాకు లేనే లేదు విద్యార్థులకి స్మార్ట్ గా ఉండేదానికి ఇన్స్పైర్ చేసే విధంగా యూనిఫామ్లు కూడా చేయాలనే మేము ఒక ఆలోచనలో ఉన్నాం అది ఆల్రెడీ నేను దానిపైన డీటెయిల్ గా ఒక రిపోర్ట్ కూడా అడుగుతాం జరిగింది అధ్యక్ష ఇంకా నాడు నేడుకి వచ్చే కల మనం అది గతంలోనే నేను సమాధానం చెప్పా సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ జరిగింది దాంట్లో అవకతవకలు ఉన్నాయనేది కూడా మీడియా ద్వారా గతంలోనే తెలుసుకోవడం జరిగింది ఆల్రెడీ దానిపై నేను రిపోర్ట్ అడిగాను బైజూస్ అంటారా కంపెనీ ఎత్తిపోయింది ఇప్పుడు కంపెనీ ఎన్సీఎల్టీకి వెళ్ళింది ట్యాబ్స్ ఇచ్చారు అధ్యక్ష ఒక ఆలోచనతో ట్యాబ్స్ ఇస్తే అది వేరే రకంగా వార్తం అయింది ఫీల్డ్ లో చాలా మంది సభ్యులు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు పిల్లలు ఎక్కువ యూట్యూబ్ ఇవన్నీ ఎడిక్ట్ అయ్యారు అనేది అందరు అన్నారు అధ్యక్ష అది అందరితో కూడా నేను చర్చిస్తాను దీన్ని ఏం చేయాలో దాన్ని విల్ గో ఫార్వర్డ్ బట్ అధ్యక్ష ఒక పక్కన తల్లికి వందనం అవ్వచ్చు ఇంకో పక్కన ఈ కిట్ అవ్వచ్చు ఎండ్ ఆఫ్ ది డే అవుట్కమ్స్ రావాలి అధ్యక్ష అంటే పిల్లలు చదువు చదువుకోవాలి అవుట్కమ్స్ రావాలి రీడింగ్ కాంప్రహెన్షన్ రైటింగ్ మ్యాథమెటిక్స్ బేసిక్ అవుట్కమ్స్ అనేది రావాలి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గిపోతు తగ్గుతుందంటే దాని కారణం అవుట్కమ్స్ లేదనేది నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష అది ఆల్రెడీ నేను మొన్న హౌస్ లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను టెక్నాలజీతో జోడించి అవుట్కమ్స్ మానిటరింగ్ చేద్దాం పాజిటివ్ గా తీసుకెళ్దాం అని చెప్పాము ఇంకా రెండు మూడు ఎన్జిఓస్ కూడా మొన్న వచ్చి కలిశారు వాళ్ళతో కూడా నేను మీటింగ్ పెట్టుకుంటున్నాను దీని ఎట్లా పక్కడబందిగా చేసి అవుట్కమ్ మానిటరింగ్ చేయాలి ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం ఒకటే ప్రైవేట్ పాఠశాలల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలలు రూపొందిస్తాం అవుట్కమ్స్ సాధిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికి నేను తెలుపుతున్నాను అధ్యక్ష మీ అందరు తెలుసు అధ్యక్ష కేజీబీవి మోడల్ స్కూల్స్ లో అద్భుతంగా అవుట్కమ్స్ వస్తున్నాయి దానికి కారణం మానాడు అన్న ఎన్టీఆర్ స్థాపించారు రెసిడెన్షియల్ అవుతాం వల్ల రిజల్ట్ రోజు కూడా ప్రైవేట్ తో పోల్స్తే చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష దానికి ధీటుగా మేము ఇచ్చేస్తాం విద్య కానుక కిట్ హండ్రెడ్ పర్సెంట్ మేము కొనసాగిస్తున్నాం దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష నేను వేరే ఫామ్ లో మీ దగ్గరకు వస్తాను చాలా స్పష్టంగా తల్లికి వందడం గైడ్ లైన్స్ ఫామ్ చేస్తున్నాం త్వరలోనే పెడతాం ఇస్తామని చెప్తే కొన్ని పత్రికలు అది వక్రీకరించి ఇవ్వట్లేదని చెప్తున్నారు ఇది చాలా చాలా అన్యాయం అధ్యక్ష అది వేరే ఫామ్ లో అది తీసుకొస్తా ఎందుకంటే వాస్తవాలు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీడియా పైన కూడా ఉంటుంది కానీ అది వక్రీకరించి బయట పెడతాం చాలా చాలా బాధాకరం బాబు సూపర్ సిక్స్ హామీకి మేము కట్టుబడి ఉన్నాం తప్పనిసరిగా అది అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభా ముఖ్యంగా గౌరవ సభ్యులందరికీ ఎంఓయూ రద్దు చేయాలని గౌరవ చైర్మన్ గారి ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను కంపెనీ లేదు సార్ కంపెనీ గౌరవ ఎన్సీటీ లో ఉంది సార్ కంపెనీ ఎన్సీటీకి వెళ్ళిపోయింది సార్ బట్ అంటే గౌరవ సభ్యులు నేను కోరేదని అంటే కొంచెం నాకు సమయం ఇవ్వండి నేను ఐ వాంట్ టు స్టడీ ఎందుకంటే గత ప్రభుత్వం లాగా రివర్స్ స్టాండరింగ్ పేరుతో వెళ్ళి రివర్స్ గేర్లో ప్రభుత్వం వెళ్తే ప్రజలు తీవ్రంగా నష్టపోయారు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పింది ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీరు రివ్యూ చేయండి ఇఫ్ ఇట్ ఈస్ అ గుడ్ డెసిషన్ యూ గోడ్ అండ్ ఇంప్లిమెంట్ అంతేగాని వాళ్ళు తీసుకున్నారు కనుక రివర్స్ అనే ఆలోచన మీకు వద్దు అని అందరు మంత్రులు అందరూ చెప్పారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా కేబినెట్ మీటింగ్ లో మాకు చెప్పారు అధ్యక్ష అందుకే బైజూస్ నేను సమీక్ష చేస్తున్నాను అధ్యక్ష నోట్ నా దగ్గర ఉంది అంటే కంటెంట్ ఎంత ఉంది ఎన్ని అవర్స్ ఉంది ఎంతమంది వాడారా అసలు కంటెంట్ వాడారా లేదా అవుట్కమ్ ఏంటి సో బైజూస్ కిట్ ఇచ్చిన విద్యార్థులకి కిట్ ఇవ్వని విద్యార్థుల మధ్యలో అవుట్కమ్ ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా ఇది ఆల్రెడీ నేను డిపార్ట్మెంట్ అడిగాను అధ్యక్ష వివరాలు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను థ్యాంక్ యూ ఇందాక చెప్పాను మినిస్టర్ గారి సమాధానానికి అలాగే విద్యాగా కంటిన్యూ చేస్తున్న దానికి ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ఈ విద్యాకాను అధ్యక్ష ఇరవై ఇరవై ఒకటిలో పదిహేను వందల ముప్పై రూపాయల నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఏడు వందల రూపాయలు పర్ స్టూడెంట్ ఎక్స్పెండిచర్ పెరిగిన విధానానికి కారణాలు ఏంటనేది డీటెయిల్గా ఎంక్వైరీ చేయాలి రెండో అంశం ఏంటంటే మీడియాలో మాకు ఏదైతే సమాచారం వచ్చిందో అది వాస్తవం అని చెప్పి మంత్రి గారు కూడా దాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది టెండర్స్ లేకుండా ఎందుకంటే గత ప్రభుత్వ విధానాల్లో వంద కోట్ల దాని ప్రతి కూడా లీగల్ రివ్యూకి పంపించాలి అటువంటిది మరి పేరు చెప్పద్దు మీరు అన్నారు అన్నారు కాబట్టి గత విద్యాశాఖ కార్యదర్శి గారు ఆయన సొంతంగానే దీని మీద నిర్ణయం తీసుకుని మరి విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పి ఒప్పించారు మాకు తెలియదు కానీ ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా లేకుండా టెండర్ సప్లైని కంటిన్యూ చేసి మరి ఇది సెంట్రల్ స్కీమ్ అధ్యక్ష అంటే ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సిక్స్టీ పర్సెంట్ మనం పెట్టుకుంటాం మొత్తం ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు మూడు వేల మూడు వందల కోట్లు దీని ఖర్చు అయింది అధ్యక్ష కాబట్టి అంత అమౌంట్ ఖర్చు పెట్టినప్పుడు మరి ఎటువంటి ఈ టెండర్ ప్రొసీజర్ లేకుండా పాత సప్లైర్కి ఇవ్వడంలో అవినీతి జరగలేదని చెప్పడం అనేది అపాసం అవుతుంది అధ్యక్ష కాబట్టి విద్యాశాఖ మంత్రి గారు నేను కోరుకునేది ఏంటంటే దీని మీద అవసరం అయితే మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా లేకపోతే సిపిసిఈడి ఎంక్వైరీ చేస్తారా ఇంకేమైనా ఇస్తారో ఎంక్వైరీ అయితే ఖచ్చితంగా జరగాలి ఎంక్వైరీ కంప్లీషన్ కూడా తొందరగా జరిగి ఇందుట్లో దోషులు ఎవరు అనేది కఠినంగా శిక్షించబోతే ఏమవుతుంది గత ప్రభుత్వం చేసిన ప్రతి నేరాన్ని లీగల్ షెల్టర్ కింద వెళ్ళిపోయి ఆల్ తీస్ విల్ బి ఎస్ ఎస్కేప్ ఎందుకంటే కొన్ని కొన్ని నిన్న కూడా మన అగ్రికల్చర్లో కొన్ని చూసాం స్కీములు ప్రభుత్వం పెడుతున్న తప్పులేదు ప్రభుత్వం యొక్క ప్రిప్రగేటరీ కానీ స్కీమ్లో అవినీతి జరిగితే నష్టపోయేది నిన్న ఇన్సూరెన్స్ కట్టడం వల్ల రైతులు నష్టపోయారు ఇవాళ విద్యార్థులు నష్టపోయారు ప్రభుత్వం ఖర్చు అయింది మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ నాలుగు సంవత్సరాల్లో దీని మీద కానీ ఆ షూస్ కానీ ఆ బ్యాగ్స్ కానీ చివరికి ఆ పిల్లలు తినే ఆ చిక్కీల్లో కూడా పురుగులు వచ్చి పాడబోయిన పరిస్థితి అంటే ప్రభుత్వం పెట్టే ప్రతి రూపాయి కూడా బెనిఫిషరీకి సవ్యంగా చేరాలనేది మా ఉద్దేశం అధ్యక్ష కాబట్టి విద్యాశాఖ మంత్రిగా మళ్ళీ నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా దీని మీద సీరియస్ ఎంక్వైరీ జరిపి దోషలు శిక్షించాలని కోరుకుంటున్నాం రెండవ విషయం ఏంటంటే ప్రశ్నలు వచ్చిన టెక్నికల్ అంశం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ విద్యా కానుక అండ్ అమ్మఒడు అని అడిగాం స్టూడెంట్ కి విద్యా రాదు అధ్యక్ష కానీ విద్యాశాఖ మంత్రి గారు మేము కోరుకున్నా తర్వాత అయినా సరే మాకు అమ్మఒడి కింద ఎంతమంది తలలు బెనిఫిట్ పొందాలని వైజ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను స్పష్టంగా చెప్పాను అధ్యక్ష నాలుగు సంవత్సరాలు పదిహేను వందల ముప్పై రూపాయలు పర్ స్టూడెంట్ నుంచి రెండు వేల ఏడు వందల రూపాయలు పెంచారనేది పర్ స్టూడెంట్ కాస్ట్ పెరిగిందని నేను చాలా స్పష్టంగా చెప్పాను దాంట్లో భాగంగా పోయిన సంవత్సరం సరైన ఫైనాన్స్ కంకరెన్స్ లేకుండా ఆర్డర్స్ కూడా జారీ చేశారు అదే వెండర్స్కి నామినేషన్ పద్ధతులు ఇచ్చారు అనేది కూడా చాలా స్పష్టంగా నేను చెప్పాను అధ్యక్ష దీనిపైన తప్పనిసరిగా ఎంక్వైరీ చేస్తాను చాలా సీరియస్ గా తీసుకుంటున్నాను నేను పర్సనల్ గా తీసుకుంటాను ఇన్ఫాక్ట్ నేను డిపార్ట్మెంట్ కూడా చెప్పాను ఒక కిట్ నాకు చూపించండి ఎలా